మీరు క్రీస్తు సంబంధులు అయితే ఆ పక్షమందు
ఆ పక్షమందు అబ్రహాము యొక్క
అబ్రహాము యొక్క
సంతానమైయుండి
సంతానమై ఉన్నారు. హల్లెలూయా.
వాగ్దాన ప్రకారము వారసులైయున్నారు.
మనము క్రీస్తు సంబంధులమైతే అబ్రహాము సంతానమైనాం, అబ్రహాము సంతానమైతే వారసులమైనాం. హల్లెలూయా, హల్లెలూయా. వారసులమయ్యాం. Praise the Lord, ఆమేన్. వారసులు అంటే ఏంది? ఏం చేస్తారు? నా పిల్లలు నాకు వారసులు. వాళ్ళు ఏమైనా చేస్తారా వారసత్వంలో పొందుకోవడానికి? వాళ్ళు ఏంది? నా పిల్లలు కాబట్టి వారసత్వం పొందుకుంటారు. హల్లెలూయా. వాళ్ళు ఏం చేయాలి? తండ్రి దగ్గర ఉండాలి, అంతే. ఏం చేయాలా? తండ్రి దగ్గర ఉండాలి. తండ్రికి చెందిందంత వరకు వస్తుంది, పిల్లలకు వస్తుంది. హల్లెలూయా. అబ్రహాంకి ఏ విధంగా పొందుకున్నాడు? తండ్రికి దగ్గరగా ఉన్నాడు. హల్లెలూయా. వాగ్దానాలన్నీ పొందుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవునికి దగ్గరగా ఉంటుండగా అబ్రహాం ఆశీర్వాదాలు క్రీస్తులో ఉన్నావు కాబట్టి అన్నీ కూడా నీకు వారసత్వంగా వస్తాయి. హల్లెలూయా. అందుకే నేను చెప్పాను, మనం సంపాదించుకోవడం మానేసి మనము వారసత్వంగా తీసుకోవడం చాలా సులువు. హల్లెలూయా. అబ్రహాం ఎట్లా పొందుకున్నాడు? వారసత్వంగా పొందుకున్నాడు. హల్లెలూయా. ఎందుకు? ఎవరు అందు విశ్వాసం ఉంచాడు? దేవుని అందు, దేవుని వాగ్దానం అందు విశ్వాసం ఉంచాడు. హల్లెలూయా. చూడండి, అద్భుతమైన దేవుని కృప ఆ అబ్రహాము జీవితంలో పనిచేసింది. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతమైన దేవుని కృప పనిచేయడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే ఆ దేవుని అందు, ఆయన వాగ్దానం అందు విశ్వాసం వచ్చినప్పుడు దేవుని కృప నీ జీవితంలో బయలుపరచబడుతుంది. హల్లెలూయా. కృప అంటే ఏందో తెలుసా? అర్హత లేని ఆశీర్వాదం. చెప్పండి, అర్హత లేని ఆశీర్వాదం. దావీదు ఎక్కడ తరబీదు పొందుకున్నాడు రాజు అవ్వడానికి? ఏ రాజవంశంలో పుట్టాడు? ఎక్కడ నైపుణ్యతను పొందుకున్నాడు? ఏం లేదు, బాలుడు, పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్న బాలుడు. కానీ దేవుని దేవుని వాగ్దానాన్ని గుర్తించి, అవి ప్రశస్తమైన గుర్తించి, అవి ధ్యానిస్తూ దేవుని పట్టుకున్నాడు, వాగ్దానాలు పట్టుకున్నాడు. ఆయన జీవితం మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేల్లో ఎంతో మంది యవనస్తులున్నారు, కానీ దావీదు మీద దేవుని కృప పనిచేసింది. ఎందుకు? ఆయన దేవుని మీద, దేవుని వాగ్దానాల మీద ఆయన మనసును పెట్టాడు కాబట్టి. హల్లెలూయా. ఈరోజు నీ ఊహించని స్థలాల్లోనికి దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ఆశ్చర్యపోతారు, ఎట్లండి వీరు దీవించబడుతున్నారు? ఆ దేవుని ద్వారా దీవించబడుతున్నారు. హల్లెలూయా కదా. ఒక గొర్రెల కాపరి రాజుగా మార్చబడ్డాడు. హల్లెలూయా. చూడండి, మీరు బైబిల్లో చూసినట్టయితే అన్నీ ఇదే స్టోరీలు. గొర్రెల కాపర్లు ప్రైమ్ మినిస్టర్గా అవుతున్నారు, చదువుకోని వారు కదా. యోసేపు ఏం చదువుకున్నాడు? తండ్రి ఇంట్లోనే ఉన్నాడు. ఓకే, దేవుడు ఎక్కడ తీసుకుపోయాడు? పక్క దేశ దేశానికి ప్రైమ్ మినిస్టర్గా మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. పక్క దేశంలో వచ్చి మనల్ని ప్రైమ్ మినిస్టర్ కానిస్తారా?
అవనియరు. సోనియా గాంధీనే కానీయలే. కానీ దేవుడు చేస్తే అది కూడా జరుగుతుంది. హల్లెలూయా. వాగ్దానాన్ని పట్టుకున్న వారి జీవితంలో అసంభవమైన కార్యాలు సంభవం చేస్తాడు దేవుడు. హల్లెలూయా. Because God's promise is so powerful. Amen. Hallelujah. Abraham జీవితంలో చేశాడు. ఈరోజు మనము వారసులుగా మనము ఆ వాగ్దానాలన్నీ స్వతంత్రించుకోవడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా.